Hi friends, welcome to Ismart Aruna vlogs. Last వీడియోలో మా మరిది పెళ్ళి ఎంత చూడముచ్చటగా జరిగింది, మా సాంప్రదాయాలన్నీ ఏంటి అనేది ఆ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా. ఎవరైనా చూడకపోతే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చెక్ చేయండి. పెళ్లి వీడియో కాకుండా ఇంకా పెళ్లి రోజున ఏ ఏ తంతులు చేస్తారు అంటే చలివిడి పానకాలు, రిసెప్షన్, కాలిగోళ్ళు తీయడం, ఇవన్నీ కూడా వీడియోస్ రూపంలో మీతో షేర్ చేసుకున్నాను. అలాగే మా పద్ధతి ప్రకారం పెళ్లి కొడుకుని ఏ విధంగా చేస్తారు అనేది కూడా చూపించానండి. ఒకసారి ఆ వీడియోస్ అన్నీ వాచ్ చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని స్టార్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ అనేది వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. అలాగే ఇప్పుడు వీడియో వచ్చేసి పెళ్లి తర్వాత ఇంకా ఏమేమి తంతులు ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. పెళ్ళి అయితే మావిడాడ సూర్యనారాయణమూర్తి టెంపుల్లో అయ్యిందని లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా పెళ్ళి అయిన తర్వాత మార్నింగ్ ఇంటికైతే వచ్చారు. నూతన దంపతులు వచ్చిన తర్వాత వాళ్ళకి అక్షింతలు దిష్టి తీసి కాళ్ళు కడిగి లోపలికైతే తీసుకుని వస్తారు. లోపలికి తీసుకొచ్చేయడం అంటే ఇలా డైరెక్ట్గా లోపలికైతే తీసుకొచ్చేయరండి. వాళ్ళు లోపలికి అడుగు పెట్టకుండా ఆడపడుచులు అయితే తలుపు వేస్తారు. తలుపు ఎందుకు వేస్తారు ఇప్పుడు చూసేయండి.
మూడు అడిగవే. నేను సన్నరేఖ అయ్యి చాలే. స్వర్ణ మరదలు ఎవరెవరు వచ్చారని అడుగు.
మరదలో ఎవరెవరు వచ్చారు?
కట్నం ఏమను మరి ఆర్టిస్ట్ కట్నం.
ఇలా కొత్తగా వచ్చిన నూతన దంపతులకి ఆడపడుచులు తలుపు వేసేసి అన్నయ్య అయితే అన్నయ్య ఎవరెవరు వచ్చారు అని అడుగుతారు, తమ్ముడైతే తమ్ముడు ఎవరెవరు వచ్చారు అని అడుగుతారు, అలాగే వదిన గారు అయితే వదిన అని అడుగుతారు, లేదా మరదలు అని అడిగిన తర్వాత వాళ్ళ పేర్లు చెప్పి లోపలికైతే వస్తారండి. అలా ఆడపడుచులు హారతి ఇచ్చి వాళ్ళని లోపలికైతే తీసుకుని వస్తారు. ఈ విధంగా మార్నింగ్ కార్యక్రమం అయితే పూర్తయింది. అలాగే ఇంకా సాయంత్రం వచ్చేసి పెళ్లి పందిరి ఉంటుంది కదా, ఇంటి బయట పెళ్లి పందిరి వేస్తారు. ఆ పెళ్లి పందిట్లో ఒక మంచం వేసి ఇలా కొత్త దంపతులని ఆ మంచం మీద కూర్చోబెట్టి చిల్లర కాయిన్స్ అయితే వాళ్ళ చేతికి ఇచ్చి తవలపాకుల్లో ఆ కాయిన్స్ అయితే ఇస్తారండి. ఆ తవలపాకులు నలిగేంత వరకు ఒకరి చేతిలోంచి ఇంకొకరి చేతికి ఆ తవలపాకుల్ని అటు ఇటు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 100 కాయిన్స్ ఇచ్చారు అనుకోండి, ఒక 51 కాయిన్స్ అబ్బాయికి ఇస్తారు, అలాగే 49 కాయిన్స్ అమ్మాయికి ఇచ్చి వాళ్ళ చేత సరులు టిక్కలు అని చెప్పి ఆడిస్తారండి. అంటే గుప్పిట్లో కొన్ని అమౌంట్ అనేది తీసుకోవాలి. అంటే సరి సంఖ్య, బేసి సంఖ్య. సరులు అంటే సరి సంఖ్య, అలాగే టిక్కలు అంటే బేసి సంఖ్య. ఆ విధంగా అబ్బాయి కొన్ని కాయిన్స్ తీసుకుని సరులా టిక్కలా అని చెప్పి అమ్మాయిని అడుగుతాడు. ఆ తర్వాత అమ్మాయి కొన్ని కాయిన్స్ చేత్తో పట్టుకుని ఆ అబ్బాయి చేతిలో ఏమున్నాయి అనేసి చెబుతుందనమాట. ఆ విధంగా ఒకవేళ అబ్బాయి చేతిలో ఉన్నాయి అమ్మాయి కరెక్ట్గా చెప్పింది అనుకోండి, ఆ అబ్బాయి చేతిలో ఉన్న కాయిన్స్ అన్నీ కూడా అమ్మాయికి అయితే ఇచ్చేస్తారు. లేదా ఒకవేళ ఆ అబ్బాయి చేతిలో టిక్కలుండి అమ్మాయి సరులు అని చెప్పింది అనుకోండి, ఆ అబ్బాయి చేతిలో ఎన్ని కాయిన్స్ అయితే ఉంటాయో అన్ని కాయిన్స్ కూడా ఆ అమ్మాయి అలా అబ్బాయికి ఇచ్చేయాలి. అలాగే అమ్మాయి అయినా సరే ఒకసారి అమ్మాయి అడుగుతుంది, ఒకసారి అబ్బాయి అడుగుతాడనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా అడుగుతూ ఉంటారు. ఎవరైతే ఎక్కువ కాయిన్స్ విన్ అవుతారో వాళ్ళు అలా గెలిచినట్టు. ఈ గేమ్ వచ్చేసి బెస్ట్ ఆఫ్ 3 ఆడిస్తారండి. అంటే 3 గేములు ఆడిస్తారు. ఆ 3 గేముల్లో ఎవరు ఎక్కువగా గెలిస్తే వాళ్ళు విన్ అయినట్టు. ఈ గేమ్ అయితే చాలా సరదాగా ఉంటుందండి. అది కూడా ఆరు బయట ఆడించడం వల్ల చుట్టుపక్కల ఇంట్లో ఉన్న వాళ్ళు, అలాగే మన ఇంట్లో ఉన్న చుట్టాలు, పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట. అంటే ఆ చేతిలో ఎంత కాయిన్ ఉన్నదనేది ఎవరికీ తెలియదు కదా, దాన్ని గెస్ చేసి చెప్పడం అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. చాలామంది ఎక్కువ మంది వస్తూ ఉంటారనమాట ఈ గేమ్స్ చూడడానికి. ఇది పెళ్ళైన తర్వాత ఒక 3 రోజులు కానీ 5 రోజులు కానీ మార్నింగ్ అలాగే ఈవినింగ్ ఆడిస్తూ ఉంటారు. ఎక్కువగా అయితే పెళ్లి పందిట్లో అయితే తప్పకుండా ఒకసారి కానీ 2 సార్లు కానీ ఆడించాలండి. ఆ తర్వాత కావాలి అంటే మనం లోపలైనా ఆడించుకోవచ్చు. కానీ ఇలా మంచం మీద కూర్చునే ఈ కాయిన్ ఆట అయితే ఆడిస్తారు. మరి అది ఎప్పటి నుంచో ఉన్న ఆచారమే. ఇది కూడా నేను మా సైడే చూశానండి. ఇంకెక్కడ ఈ చర్లు టిక్కలు అనే ఆట ఆడించడం అయితే చూడలేదు. ఇక్కడ ఈ సర్లు టిక్కలు ఆడేటప్పుడు కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బాస్కం కట్టుకోవాలి, కర్పూరం దండలు వేసుకోవాలి, అలాగే పసుపు బొత్తులు అన్నాను కదా, అంటే పెళ్లిలో బ్రహ్మముడి వేసిన పసుపు బొత్తులు ఉంటాయి కదా, అవి కూడా వాళ్ళు వేసుకోవాలి. ఆ పసుపు బొత్తుల్లోనే వాళ్ళు కాయిన్స్ అనేవి దాచుకోవాలన్నమాట. ఆ పసుపు కలర్ క్లాత్ల్లోనే కాయిన్స్ దాచుకుని ఎవరికి కనిపించకుండా ఆడాలి. ఈ విధంగా ఒక్కొక్కసారి ఖాళీ చేయి పెడుతూ ఉంటారు, లేదా ఒక్కొక్కసారి ఉన్న అమౌంట్ అంతా కూడా పెట్టేస్తూ ఉంటారు. ఆ విధంగా ఎవరో ఒకళ్ళు గెలుస్తూ ఉంటారండి. ఇలా గెలిచినా ఓడినా ఏదో ఒక చిన్న నవ్వుకునేందుకు సరదాగా ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి ఫస్ట్ 3 గేమ్లు అని చెప్పాను కదా, అందులో ఒక గేమ్ ఎవరు గెలిస్తే వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి పౌడర్ అయితే రాయాలండి. దానికోసం ఫస్ట్ గేమ్ అయితే అబ్బాయే ఓడిపోయాడు అనమాట. అంటే మా మరిదే ఫస్ట్ గేమ్ అయితే ఓడిపోయాడు. దానికోసం అమ్మాయి పౌడర్ అయితే తీసుకుంటుంది. మొహానికి ఆ పౌడర్ కొట్టాలి. ఇదొక సరదా కోసం మాత్రమేనండి. అందరూ అయితే చాలా నవ్వుకున్నాము. ఈ మధ్యనే ఈ పౌడర్ రాసుకోవడం అనేది ఇలా స్టార్ట్ చేశారు. ఇలా రాసుకోవడం వల్ల చూసారు కదా, చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే నవ్వుకుంటానే ఉన్నారండి. ఇది ఒక సరదా సన్నివేశం. సర్లు టిక్కలు ఆడేటప్పుడు మా వాయిస్లు ఎలా ఉన్నాయో చూసేయండి.
ఎక్స్పీరియన్స్ అయిందన్నమాట.
మొత్తం మూడు ఆటలు ఆడితే రెండు ఆడు నెగ్గుతాడండి, ఒకటి.
ఈసారి మా లోకేష్ నగ్గుతాడు, అలా ఆవిడ పౌడర్ కొడతాడు.
నా ఓటు లోకేష్. ఎవరు ఓడిపోతే వాళ్ళకి నా సపోర్ట్.
ఓ, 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 ఓ.
మొత్తానికి ఎలా అయితే సెకండ్ గేమ్ మా మరిదే గెలిచాడండి. వాళ్ళ ఆవిడకి పౌడర్ అయితే పూసాడు. అమ్మాయి గెలిచినప్పుడు మా మరిదికి ఎంత బాగా పౌడర్ పూసింది, కానీ మా మరిది ఏంటంటే చాలా సుకుమారంగా అమ్మాయికి ఎక్కడ తగులుతుందో, ఏ కంటిలోకి పౌడర్ వెళ్ళిపోతుందా అన్నట్టుగా చాలా సుకుమారంగా రాశాడు. అలా రాయడం అయితే మేము ఒప్పుకోలేదు. మళ్ళీ ఎక్కువ పౌడర్ రాస్తావా లేదా నీకు మళ్ళీ కొట్టమంటావా అని అందరం కలిపి అడిగేసరికి మళ్ళీ ఇప్పుడు ఎక్కువ పౌడర్ చేతిలో వేసుకుని మళ్ళీ ఎక్కువ మొహం అయ్యేటట్టుగా రాశాడండి. ఈ విధంగా సెకండ్ గేమ్ మా మరిదే గెలిచాడు. అలాగే మూడోసారి ఆడిన గేమ్ కూడా మా మరిదే గెలిచాడు అనమాట. అంటే 2 సార్లు కూడా వాళ్ళ ఆవిడకి పౌడర్ అయితే పూసాడు. చాలా సరదాగా అనిపించిందండి ఈ విధంగా. అంటే 2 గేములు మా మరిది గెలిచాడు, ఒక గేమ్ అమ్మాయి గెలవడం వల్ల ఈ మొత్తం గేమ్ అంతా కూడా అబ్బాయి గెలిచినట్టే. ఈ విధంగా పౌడర్లు రాసుకున్న వాళ్ళ ఫేస్లు అయితే చూసాం కదా. మళ్ళీ మా మరిది వాళ్ళ తమ్ముడు అంటే మా చిన్న మరిది ఇంకా పౌడర్ వాళ్ళ చేతుల్లో వేసి ఇంకా ఎక్కువ పూసుకోమని చెప్పి వేసాము. ఎందుకంటే ఇలా పౌడర్ రాసుకుంటుంటే బాగుంది చూడడానికి, అందరూ చాలా చక్కగా నవ్వుకుంటున్నారు కదా అని మళ్ళీ ఎక్కువ పౌడర్ అయితే ఇద్దరు పూసుకున్నారు. తర్వాత ఏంటంటే హారతి ఇస్తున్నారండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా ఒక పాట ఉంటుంది. ఆ పాట ఏంటి అనేది మీరు కూడా వినేయండి.
కన్నాది అవతి నీయమ్మ హరికృష్ణ నివ్వాలి.
ఈ విధంగా సర్లు టిక్కలు ఆడిన తర్వాత హారతి పాట అయితే పాడి హారతి ఇచ్చి మళ్ళీ లోపలికి తీసుకొస్తారండి. ఇలా లోపలికి వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆడపడుచు తలుపు వేసేసి వాళ్ళ పేర్లు అడుగుతారు. ఇప్పుడు వాళ్ళ చిన్న ఆడపడుచు ఏ విధంగా చక్కగా వీళ్ళ వదిన్ని అలాగే అన్నయ్యని ఆడించిందో చూసేయండి.
వదిన ఎవరెవరు వచ్చారు? లోకేష్ రెడ్డి బావ నేను వచ్చాను.
ఇస్తాను.
2 పదహారులు ఇస్తారు లేదు.
ముందేమంటారు?
గడబెట్టు గడ గడబెట్టు.
పోన్లే, ఇవి ఆటకి ఒప్పుకున్నాను, రేపు నుంచి ఎక్కువయ్యని చెప్పు.
మా మరిది వాళ్ళ చిన్నాన్నగారు అమ్మాయి చిన్న ఆడపడుచు ఉంది కదా, అదైతే చక్కగా తలుపు వేసి నాకు ఎక్కువ డబ్బులు ఇస్తేనే తలుపు తీస్తాను, లేదంటే తీయను అని చెప్పి చాలా సేపు ఆడించిందండి. చాలా చక్కగా అనిపించింది. ఈ విధంగా పెళ్ళైన తర్వాత మాకైతే ఈ తంతులన్నీ ఉంటాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.